విలక్షణ నటనకు విలనిజానికి కొత్త అర్థం చెప్పిన లెజెండరీ నటుడు Kota Srinivasa Rao ఈరోజు తెల్లవారుజామున ఆయన కన్నుమూశారు. ఈ వార్త ఒక్కసారిగా అందరినీ తీవ్ర దిగ్భ్రాంతికి గురిచేసింది. 750 సినిమాల్లో అనేక పాత్రలు చేశారు ఆయన. అద్భుతమైన నటుడు. ఇండస్ట్రీ నిజంగా ఈరోజు తీవ్ర దుఃఖంలో ఉంది. కొంతకాలంగా అనారోగ్య సమస్యలతో బాధపడుతున్నారు Kota Srinivasa Rao. ఇటీవల ఇండస్ట్రీ నుంచి చాలామంది ప్రముఖులు వెళ్ళి ఆయన్ను పరామర్శించి వచ్చారు. ఆ ఫోటోలు, వీడియోలు కూడా వైరల్ అయ్యాయి. ఆదివారం జూలై 13న తెల్లవారుజామున ఫిలింనగర్లోని తన ఇంట్లోనే తుది శ్వాస విడిచారు. ప్రస్తుతం ఆయన వయసు 83 సంవత్సరాలు. 4 దశాబ్దాలుగా 750కు పైగా చిత్రాల్లో ఎన్నో విలక్షణ పాత్రలు పోషించారు ఆయన. నాటక రంగంలో ఎంతో మంచి పేరు సంపాదించుకున్నారు. బ్యాంకు ఉద్యోగిగా పనిచేశారు. తర్వాత సినిమాలపై ఆసక్తితో సినిమా ఇండస్ట్రీలోకి వచ్చారు. వెనుదిరిగి చూసుకోలేదాయన. 750కు పైగా చిత్రాల్లో విలక్షణ పాత్రలు పోషించారు కోట. ఆయన మరణం ప్రతి సినిమా అభిమానికి తీరని లోటే. ఓ 10 మంది మేటి నటుల లిస్ట్ తీస్తే అందులో కోట ఖచ్చితంగా ఉంటారు. అంత గొప్ప నటుడు ఆయన. ఆయన మరణ వార్తతో ఇండస్ట్రీలో విషాద ఛాయలు అలుముకున్నాయి. ఈ తరుణంలో టైం వచ్చినప్పుడు ఇక మనకి టైం ఉండదు అంటూ తన మరణం గురించి గతంలోనే కోట చెప్పిన మాటలు గుర్తు చేసుకుంటున్నారు ఆయన అభిమానులు. Kota Srinivasa Rao గారు గతంలో అనారోగ్యం పాలైనప్పుడు Kota Srinivasa Rao చనిపోయారంటూ కొందరు వార్తలు ఇచ్చారు. ఆయన బతికి ఉండగానే చంపేశాయి కొన్ని మీడియా సంస్థలు. ఆ తరుణంలో ఆయన ఆ వార్తల్ని ఖండిస్తూ మాట్లాడిన మాటలు వైరల్ అయ్యాయి. ఎంతోమంది ఆయనకు ఫోన్ చేసి అడిగారట, ఇలాంటి వార్తలు విన్నాం, ఇది నిజమేనా అని కుటుంబ సభ్యులను కూడా అడిగారట. తాను బతికి ఉండగా చనిపోయారని వార్తలు రాశారు. ఇది నేను వాళ్ళందరికీ సమాధానం చెప్పుకోవడం చాలా బాధ కలిగి, ఏ వ్యక్తికి ఇలాంటి పరిస్థితి రాకూడదు. ఇలా ఇంటర్వ్యూలో పలు విషయాలు చెప్పారు ఆయన. ఆర్టిస్ట్కి ఓ టైం అంటూ వస్తుంది. ఆ టైం వచ్చిందంటే నీకు ఇక టైం ఉండదు. ఆ టైంలోనే అన్ని రకాల జాగ్రత్తలు ఉండాలి. ముందుగా జాగ్రత్త తీసుకోవాల్సిన విషయం ఏంటంటే బిహేవియర్. మన ప్రవర్తనే మనకి పని కల్పిస్తుంది. అది బాగుంటే ఖచ్చితంగా మనం బాగుంటాం. లేదంటే ఆస్తులు కూడా పోగొట్టుకుని అడుక్కోవాల్సిన పరిస్థితి వస్తుంది. ఇలాంటి వాళ్ళని ఇండస్ట్రీలో ఎంతోమందిని చూశాను. ఆ భగవంతుడి దయ వల్ల అలాంటివేమీ నాకు జరగలేదు. ఏదో వెళ్ళిపోయాను. టైం వచ్చినప్పుడు టైం ఉండదు. ఆ టైంలోనే మనం జాగ్రత్తగా ఉండాలంటూ చెప్పారు. ఇక వాడెవడో Kota Srinivasa Rao చచ్చిపోయాడని బతికి ఉండగానే చంపేశాడు. నాకు ఆరోగ్యం బాలేదంటూ బాలేదని చెప్తా, అందులో తప్పేముంది? వయసు మీద పడినప్పుడు అన్నీ బాగోవు కదా. నాకు కాస్త అనారోగ్యంగా ఉంటే వాడు ఏకంగా చంపేశాడు నన్ను. వాడిని పిలిచి గట్టిగా అరిచా. అది తప్పయ్యి అలా రాయడం. మీ నాన్నకి 70-80 ఏళ్ళు వస్తే కాళ్ళ నొప్పో కళ్ళు నొప్పో ఏదో ఒకటి వస్తుంది. అలాగే నాకు కూడా వచ్చింది. నేను మనిషినే కదా, అనారోగ్యం వస్తుంది కదా, దాన్ని ఇలా చేసి చెప్పాల్సినంత కర్మ ఎందుకు? తప్పు కదా. నా చావు మీద వార్త రాసి రూపాయి సంపాదిస్తావా? ఓసారి నేను పోయానని రాశారు. ఇంకోసారి సుశీల, జానకిలా చాలామందిని చంపేశారు. సుశీల గారు ఎక్కడో అమెరికాలో ఉంటే నేను బాగానే ఉన్నాను, నా మీద ఇలాంటి తప్పుడు వార్తలు రాయొద్దని చెప్పారు. నాకు అలాంటి పరిస్థితి తీసుకొచ్చారు. మనిషి బతికి ఉండగానే చంపేయడం దారుణమని తన మరణ వార్తలను తానే ఖండించుకుని నేడిలా తుది శ్వాస విడిచారాయన.